ఈరోజు పదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు శుక్రవారము. ఈరోజు శుక్రవారం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో పౌలు అనే ఓ గొప్ప ప్రవక్త ఉన్నాడు. ఆయన నమ్మిన దేవుడు ఎవరు? ఆయన నమ్మిన దేవుడు ఎవరు? యేసు ప్రభువా? ఏ దేవుని నమ్మాడు? మీరు యేసు ప్రభుని దేవుడు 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 అంటున్నారు. ఆయన నమ్మిన దేవుడు ఎవరు? నాకు చెప్పాల్సిందే కోరుతా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పాస్టర్లారా, కేవలం కడుపు కోసం బతుకుతున్నారు. ఏమన్నంటే ఏదో అట్లనే ఇట్లనే అంటున్నారు తప్ప, ఓ పిల్లోడు ఇంట్లో ఒక పాల ప్యాకెట్ తీసుకొచ్చి పాల ప్యాకెట్ కిందేసి పగలగొడితే కోపంతో బాధపడతాం, ప్యాకెట్ కిందేసి అని. మీరు సత్యాన్ని వదిలేసి, దేవుణ్ణి వదిలేసి, దేవుడు పంపిన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభును దేవుడు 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 అనుకుంటూ పోవడం ఎంత దాకా క్రమం? పౌలు అనుసరించిన దేవుడు ఎవరు? సమాధానం చెప్పాల్సిందే కోరుతున్నాను. సరే, తెలియకపోతేనా అపోస్తుల కార్యం ఇరవై నాలుగు అధ్యాయము పద్నాలుగు వచ్చి నుంచి పదహారు వచ్చిన దాకా ఆయన ఏ దేవుని అనుసరించాడో దాంట్లో రాయబడింది తెలుసుకోండి. యేసు ప్రభు దేవుడు అనేవాళ్ళు ఎవరైనా సరే ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో రాండి, కూర్చుందాం. దేవుడు కాదు, ఆయన దేవుని కుమారుడు అనేవాళ్ళం మేము దండిగున్నాం. నేను అన్నల కాడికి తొలకపోతాను. హైదరాబాద్ బొంకుర్జీ అన్న, మిర్యాలగూడెం భగవాన్ దాస్ అన్న, కోదాడ యేసుపాదం అన్న, జగ్గయ్యపేట రాంబాబు అన్న, గుంటూరు గుంటూరు అన్న కోటీశ్వరరావు అన్న, ఇంకా మస్తు హైదరాబాద్లో ఆర్మీ కృష్ణ అన్న, ఇంకా మస్తుగా ఉన్నారు. మీరు మీ అంతకు మీరు యేసుప్రభు దేవుడు అనుకుంటే తిరిగితే కాదు. ఎట్లా దేవుడు అవుతాడు ఏం కథ చెప్పాల్సిన బాధ్యత మీకు ఉంది. మీరు చెప్పాలా? రాండి పోదాం రాండి. నా నెంబర్కి కాల్ చేయండి, పోదాం. తొమ్మిది మూడు సున్నాలు యాభై ఆరు ముప్పై ఐదు ముప్పై తొమ్మిది. అందరికీ వందనములు. నా సెల్ నెంబరు చెప్పాను కదా, నా నెంబర్ కాల్ చేయండి, పోదాం. అందరికీ వందనములు.